ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. వచ్చే నాలుగు రోజుల్లో తులరాశివారు భావోద్వేగంగా, ఆత్మవిశ్వాసంగా ముందుకు సాగుతారు. మొదటి రోజు కొన్ని చిన్న నిర్ణయాలపై సందేహం ఉన్నా రెండో రోజు నుంచి పరిస్థితులు స్పష్టమై పనులు సాఫీగా జరగడం మొదలవుతుంది. సంబంధాల్లో మీరు చెప్పిన మాటలకు విలువ పెరుగుతుంది. కొత్త వ్యక్తుల పరిచయాలు ఆనందాన్నిస్తాయి. మూడో రోజుకి పని వ్యవహారాల్లో అదృష్టం మెరుగవడమే కాకుండా మీ ప్రతిభను గుర్తించే అవకాశం వస్తుంది. నాలుగో రోజున ఆర్థిక విషయంలో అనుకోని చిన్న లాభం లేదా మంచి వార్త వచ్చే సూచనలున్నాయి. మొత్తం మీద ఈ నాలుగు రోజులు మీకు సమతుల్యత, శాంతి, చిన్న విజయాలు మరియు సంబంధాల బలపాటు తీసుకువస్తాయి. తులారాశివారికి వచ్చే నాలుగు రోజుల్లో శుభప్రవాహం మరింతగా కనిపిస్తుంది. మీలో ఉన్న చురుకుదనం, సహనశక్తి కలిసి మంచి ఫలితాలను తీసుకువస్తాయి. వ్యక్తిగత జీవితంలో చిన్నపాటి
భేదాభిప్రాయాలు తొలిరోజు ఎదురైనా మీరు చూపే మృదుత్వం వాటిని వెంటనే పరిష్కరిస్తుంది. రెండో రోజు కల్లా మీపై పై అధికారులు లేదా పెద్దలు చూపే నమ్మకం పెరుగుతుంది. మీ మాటలు వినిపించే స్థితి ఏర్పడుతుంది. మూడో రోజున మీకు ఎదురయ్యే ఒక చిన్న అవకాశం పెద్ద మార్పుకు కారణమయ్యే అవకాశం ఉంది. ఆలోచించి ముందుకు వేస్తే లాభం ఖాయం. నాలుగో రోజు కుటుంబంలో లేదా స్నేహితుల ద్వారా ఆర్థికంగా ఏదో సాంత్వనకరమైన వార్త లభిస్తుంది. ప్రేమ విషయంలో మీ ఆకర్షణత పెరిగి మీవైపు చూసే వ్యక్తి మరింతగా దగ్గరవ్వొచ్చు. మొత్తం మీద ఈ నాలుగు రోజులు తులారాశివారికి మానసిక ప్రశాంతత, ముందడుగు, ఆర్థిక ఉత్సాహం మరియు సంబంధాల్లో సానుకూలతను పెంచే రోజులు. ఈ నాలుగు రోజులు తులారాశివారికి అంతర్గతంగా ఒక కొత్త శక్తి పునర్జన్మ పొందే కాలంలా అనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా మౌనంగా ఉన్న ఆత్మవిశ్వాసం మళ్లీ మేల్కొంటుంది. మొదటి రోజున మీ నిర్ణయాలు చాలా ప్రాముఖ్యం పొందుతాయి. చిన్న పనైనా మీరు తీసుకునే ప్రతి అడుగు ప్రభావవంతంగా మారుతుంది. రెండో రోజున మీకు చేరే సమాచారం లేదా సందేశం మీ మనసుకు కొత్త దారితీస్తుంది. ఏదో ఆశాజనక విషయం మీలో కొత్త ఉత్సాహాన్ని పుట్టిస్తుంది. మూడో రోజున మీ చుట్టూ ఉన్నవారి ప్రవర్తనలో మార్పు గమనించవచ్చు. మీ అభిప్రాయానికి విలువ పెరిగి మీతో మాట్లాడ్డానికి చాలామంది ముందుకు వస్తారు. నాలుగో రోజున సుదీర్ఘంగా ఎదురుచూస్తున్న ఒక ప్రయత్నానికి చిన్న శుభారంభం కనిపిస్తుంది. ఇది మీ ప్రగతికి సంకేతం. కుటుంబంలో పెద్దలు మీ నిర్ణయాలకు మద్దతు తెలుపుతారు,
ఇస్తారు. స్నేహితులతో సంబంధాలు మరింత ఆనందకరంగా మారతాయి. ఆర్థిక విషయాల్లో చిన్న చిన్న లాభాలు లేదా సేవింగ్స్ రూపంలో సంతృప్తి దక్కుతుంది. మొత్తం మీద ఈ రోజులు మీ సమతుల్యతను పెంచి మీ వ్యక్తిత్వానికి మెరుగు జోడించి ముందుకు నడిపే శుభకాలం.
తులారాశివారికి వచ్చే నాలుగు రోజులు అంతరంగ శాంతి, బాహ్య ప్రగతి రెండింటినీ అందించే ప్రత్యేకమైన సమయం. మీలో దాగి ఉన్న సహనశక్తి బయటికి వచ్చి మీరు ఎప్పటినుంచో చేయాలని భావించిన పనుల్లో స్పష్టమైన దిశ కనిపిస్తుంది. మొదటి రోజు మీకు చిన్నపాటి ఆలోచనా మార్పు వస్తుంది. ఇది మీ నిర్ణయాలను మరింత స్థిరం చేస్తుంది. రెండో రోజున వ్యక్తిగత జీవితంలో గతంలో ఉన్న అపోహలు తొలగిపోయే అవకాశం ఉంది. ఒక ముఖ్య వ్యక్తితో చేసే సంభాషణ మీ సంబంధాన్ని మరింత బలపరుస్తుంది. మూడో రోజున కార్యాలయం లేదా వ్యాపారంలో మీ పనితీరుకు ప్రశంసలు లభించవచ్చు. మీరు చెప్పిన మాటలు ఇతరులను ప్రేరేపించే స్థాయికి చేరుతాయి. నాలుగో రోజున ఆర్థికంగా కొంత వెలుగు కనిపిస్తుంది. చిన్న లాభం, పెండింగ్గా ఉన్న డబ్బు రాక లేదా ఒక కొత్త ఆలోచనా రూపంలో అదృష్టం చేరుతుంది. ప్రేమ విషయంలో ఈ రోజులు మృదుత్వంతో నిండి ఉంటాయి. మీ భావాలు స్పష్టంగా చెప్పినప్పుడు ఎదుటివాడి హృదయం మెత్తగా మారే సూచనలు ఉన్నాయి. మీ ఆత్మీయ వర్గం నుండి మద్దతు బలపడటంతో మీలోని సందేహాలు తగ్గి నమ్మకం పెరుగుతుంది. ఆరోగ్యం విషయానికొస్తే శారీరకంగా తేలికపాటి అలసట ఉన్నా మానసిక స్థిరత్వం మీకు శక్తినిచ్చేలా ఉంటుంది. మొత్తం మీద ఈ నాలుగు రోజులు తులారాశివారికి ప్రగతి, సమతుల్యత, అనుకోని మంచి వార్తలు మరియు హృదయానికి నచ్చే శాంతిని అందించబోతున్నాయి. తులారాశివారికి వచ్చే నాలుగు రోజులు జీవనంలో ఒక నూతన ఉల్లాసాన్ని నింపే విధంగా సాగుతాయి. మీరు చేసే ప్రతి పనిలో ఒక ప్రత్యేక శ్రద్ధాశ్రమ కనిపిస్తుంది. దానికి అనుగుణంగా ఫలితాలు కూడా వచ్చి చేరుతాయి. మొదటి రోజు మీరు సాధారణంగా వాటిని లెక్క చేయని ఒక చిన్న సలహా లేదా మాట కూడా మీకు ఉపయోగపడేలా ఉంటుంది. అదే మీ ఆలోచనలకు కొత్త వెలుగు తెస్తుంది. రెండో రోజున మీ కలల దిశగా వేయాల్సిన ఒక ముఖ్య అడుగుకు ధైర్యం లభిస్తుంది. ఇది మీ భవిష్యత్తుపై సానుకూల ప్రభావం చూపిస్తుంది. మూడో రోజున మీ వ్యక్తిత్వంలోనే ఒక అద్భుతమైన ఆకర్షణ కనిపిస్తుంది. మీ శాంతిమయమైన మాట తీరు, మీ వినయపూర్వక ప్రవర్తన ఇతరులను మీరు వైపు మరింతగా తిప్పుకుంటుంది. పని, సంబంధాలు, కుటుంబం ఏ రంగంలో అయినా మీ ఉనికి గమనించబడుతుంది.
నాలుగవ రోజున మీకొక చిన్న శుభసూచన దొరకవచ్చు. ఆర్థికంగా ఆశించిన దానికంటే కొంత ఎక్కువ గెలుపు, ఎవరో గుర్తించడం, ఏదో సాధించిన భావన, ఇలా ఏదో ఒక రూపంలో అదృష్టం మీను చేరుతుంది. ఈ సమయంలో మీ నిర్ణయాలు దూరదృష్టితో తీసుకుంటే మరింత మంచిది. ప్రేమ జీవితంలో మీరు చెప్పే మాటలకి ఒక ప్రత్యేక ప్రభావం ఉండటంతో మీ హృదయానికి దగ్గరైన వ్యక్తితో మంచి అనుబంధం ఏర్పడే అవకాశముంది. శాంతి, ధైర్యం, సానుకూల శక్తి ఈ రోజులను పూర్తిగా నింపిపెడతాయి. తులారాశివారికి వచ్చే నాలుగు రోజులు జీవితంలో కొత్త పేజీ తిరిగినట్టుగా అనిపించే శుభసూచనలతో నిండిపోతాయి. మీలో మెల్లగా పెరిగిన ఆత్మవిశ్వాసం ఇప్పుడు స్పష్టంగా ప్రభావం చూపించడం మొదలవుతుంది. మొదటి రోజున మీ మైండ్ చాలా క్లారిటీగా పనిచేస్తుంది. ఇంతకాలం మీను గందరగోళానికి గురిచేసిన చిన్న విషయాలు ఒక్కసారిగా సులభంగా అర్థమవుతాయి. మీరు తీసుకునే నిర్ణయాల్లో సమతుల్యత, తెలివితేటలు మరియు శాంతి అద్భుతంగా కలుస్తాయి.
రెండో రోజు మీలో ఊహించని ఉత్సాహం పుడుతుంది. మీ లక్ష్యాల వైపు అడుగులు వేయడానికి ఇది చాలా మంచి సమయం. మీ అభిప్రాయాలను ఇతరులు గౌరవంగా వింటారు. చిన్న పనుల్లో కూడా మీ నాయకత్వం మెరుస్తుంది. మూడో రోజు మీ వ్యక్తిత్వంలో ఒక మాయాజాలం కనిపిస్తుంది. మీ చిరునవ్వు, మీ మాటతీరు, మీ ఆలోచనలలోని సమతుల్యత అన్నీ కలిసి మీను మరింత ఆకర్షణీయంగా చూపిస్తాయి. మీతో మాట్లాడేవారు మీ నుంచి పాజిటివ్ ఎనర్జీ పొందుతారు. పనిచేసే చోట మీకు కొత్త బాధ్యతలు రావచ్చు, లేదా గతం నుంచి ఎదురుచూస్తున్న అవకాశం చివరకు మీ ముందుకు రావచ్చు. ఈ రోజు మొదలయ్యే పరిణామాలు ఆగని పురోగతికి దారితీస్తాయి. నాలుగవ రోజున అదృష్టం మీ వైపు తిరిగే రోజు. మీరు అనుకోని సమయంలో పొందే ఒక సమాచారంతో మీ మనసు ఆనందంతో నిండిపోతుంది. ఆర్థికంగా కూడా చిన్న సైజు లాభం, పాత డబ్బు రాక లేదా మీ పనికి సంబంధించి ఒక ప్రోత్సాహకరమైన మాట మీలో నూతన ధైర్యం నింపుతుంది. కుటుంబం వైపు నుండి ప్రేమ, మద్దతు రెండూ పెరుగుతాయి. మీ దగ్గరివానతో జరిపే సంభాషణలు మీ బంధాలను మరింత బలోపేతం చేస్తాయి. ప్రేమ జీవితంలో ఈరోజు ప్రత్యేక మృదుత్వం ఉంటుంది. మీ భావాలు సులభంగా అర్థమవుతాయి. మీ మాటలు హృదయానికి హత్తుకుంటాయి. తులారాశివారికి వచ్చే నాలుగు రోజులు మరింత మృదువుగా, మరింత ఆశాజనకంగా విస్తరించే శుభకాలంగా కనిపిస్తున్నాయి. ఈ రోజులు మీలోని శాంతమయమైన స్వభావం, తెలివైన నిర్ణయాలు మరియు స్నేహపూర్వక వైఖరిని మరింత బలోపేతం చేస్తాయి. మొదటి రోజు మీరు గమనించే చిన్న మార్పు, మీ మనసులో ఉండే బెంగలు క్రమంగా తగ్గిపోతూ ఒక ప్రశాంతత మీలో స్థిరపడుతుంది. మీ ఆలోచనలు సరిగ్గా సరిచేయబడుతూ ఏ విషయంపైనైనా మీరు ఒక సమతుల్య దృక్పథంతో ముందుకు సాగుతారు. ఈరోజు మీ మాటలలోని నమ్మకం ఇతరులను ప్రభావితం చేస్తుంది.
రెండో రోజు మీ జీవితంలో ఒక సానుకూల సంఘటన చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి. పని, చదువు లేదా వ్యక్తిగత జీవితంలో ఏదో శుభ సమాచారం మీకు దగ్గరవుతుంది. మీపై భరోసా పెట్టినవాళ్లు మరింతగా మీపై ఆశ పెడతారు. ఈరోజు మీరు మొదలుపెట్టే ఏ పని అయినా మంచి శక్తితో సాగుతుంది. సమస్యలు ఎదురైనా వాటిని చిరునవ్వుతో ఎదుర్కొనే ధైర్యం మీలో పెరుగుతుంది. మూడో రోజు మీ సంబంధాలపై ప్రత్యేకంగా వెలుగులు పడతాయి. చాలా కాలంగా మాట ఎక్కువగా జరగని వ్యక్తితో మళ్లీ మంచి అనుబంధం ఏర్పడవచ్చు. కుటుంబంలో ఉన్న చిన్నపాటి ఉద్రిక్తత కూడా సర్దుబాటు అయ్యే అవకాశం ఉంది. ప్రేమ జీవితంలో మీ భావాలు క్లారిటీగా వ్యక్తమవుతాయి. ఎదుటివారు వాటిని అర్థం చేసుకుని సానుకూల స్పందన ఇవ్వే అవకాశముంది. ఈరోజు మీరు మాట్లాడే ప్రతి మాట మీ బంధాలను బలపరుస్తుంది. నాలుగవ రోజు ఈ నాలుగు రోజుల్లో అత్యంత ముఖ్యమైన రోజు అవుతుంది. అదృష్టం మీకు దగ్గరగా నిలబడే రోజు ఇది. మీరు చేయకుండా ఉన్న పని కూడా సులభంగా పూర్తి అవుతుంది. ఒక పాత కోరిక నెరవేరే సూచన ఉంది. ఆర్థికంగా చిన్న లాభం, పని విషయంలో ఒక మంచి అవకాశం లేదా మనసుకు తృప్తినిచ్చే గుర్తింపు లభించవచ్చు. మీ హృదయం ఆనందంతో నిండిపోతుంది మరియు ఈరోజు మీ తదుపరి రోజులకు శుభస్ఫూర్తిని అందిస్తుంది.
తులారాశివారికి వచ్చే నాలుగు రోజులు అంతర్గతంగా మిమ్మల్ని మరింత బలపరిచే, బయట ప్రపంచంలో మీ విలువను ఇతరులకు చూపించే రోజుల్లా ఉండబోతున్నాయి. మీ జీవితంలో నిలకడగా, మెల్లగా కాని స్పష్టంగా మార్పులు చోటు చేసుకుంటాయి. మొదటి రోజు మీలోని భావోద్వేగాలు చాలా సమతుల్యంగా ఉంటాయి. మీరు సాధారణంగా ఆలోచించే విషయాలకు ఇప్పుడు కొత్త అర్థం కనిపించవచ్చు. పాత ఆందోళనలు తొలగిపోతూ మీరు ఒక కొత్త దిశలో అడుగులు వేయాలనే ఉత్సాహం పొందుతారు. మీలోని దౌర్బల్యాలను ధైర్యంగా మార్చే శక్తి మొదటి రోజే స్పష్టంగా తెలుస్తుంది. రెండో రోజు మీ ప్రయత్నాలకు సానుకూల ఫలితం లభించే సూచన ఉంది. మీరు ప్రయత్నించిన పని వెంటనే పూర్తి కాకపోయినా దానికి అవసరమైన సహాయం లేదా అవకాశం మీకు చేరుతుంది. ఈరోజు మీరు చేసే సంభాషణలు ఎంతో ప్రధానమైనవి. మీరు చెప్పే ఒక మాట ఇతరులను మీ వైపు తిప్పుకుంటుంది. పనిచేసే వేళ అనుకోని సపోర్ట్ లేదా మీ పనిని గుర్తించే ఒక చిన్న ప్రశంస మీలో నూతన ఉత్సాహాన్ని నింపుతుంది.
మూడో రోజు మీ ఆకర్షణ అత్యధికంగా పనిచేసే రోజు. మీ సమతుల్య స్వభావం, మృదుత్వం మరియు తెలివైన నిర్ణయాలు మీ చుట్టూ ఉన్నవారిని ఆశ్చర్యపరుస్తాయి. మీరు సాధారణంగా నిర్లక్ష్యం చేసే చిన్న సంకేతాలు కూడా ఈరోజు మీకు మంచి దారితీస్తాయి. ఎవరో ఒకరు మీ సలహాను కోరనొచ్చు లేదా మీ అభిప్రాయం ఆధారంగా ఒక నిర్ణయం తీసుకోబడవచ్చు. ఈరోజు మీ హృదయంలో నిల్వమున్న భావాలు స్పష్టంగా బయటపడతాయి. ప్రేమలో ఉన్నవారు మీతో మరింత దగ్గరవుతారు. నాలుగవ రోజు మీకు ఒక రకంగా శుభఫల దినంలా ఉంటుంది. గతంలో చిక్కుకుపోయిన పనుల్లో పురోగతి, ఆర్థికంగా ఒక మంచి ఊరటనిచ్చే మార్పు లేదా మీకు ఎంతో ముఖ్యమైన వ్యక్తి నుంచి ఒక సంతోషకరమైన స్పందన వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు మీరు మీ జీవితంలో ప్రవాహం సరిగా కదులుతున్నట్టు అనుభవిస్తారు. మీలోని నమ్మకం, మీ చేతుల్లోని శక్తి రెండూ పెరుగుతాయి. కుటుంబంలో గౌరవం పెరుగుతుంది. మీ మాటకు పెద్దలు కూడా విలువిస్తారు. తులారాశి వారికి వచ్చే నాలుగు రోజులు జీవితం నెమ్మదిగా కానీ ఎంతో అందంగా ముందుకు సాగుతున్నట్లు అనిపించే ఒక ప్రత్యేకమైన శుభకాలంలా ఉంటాయి. మీ ఆత్మవిశ్వాసం ఈ సమయంలో శాంతితో కలిసి ఒక అద్భుతమైన శక్తిగా మారుతుంది. మొదటి రోజు మీలో ఒక అంతర్గత మార్పు మొదలవుతుంది. మీరు సాధారణంగా పట్టించుకోని చిన్న సంకేతాలు కూడా ఇప్పుడు మీకు కొత్త అర్థమిస్తాయి. మీ మనసు తేలికగా, ఆలోచనలు సులభంగా ప్రవహిస్తూ ఉంటాయి. ఏ సమస్య వచ్చినా దానికి పరిష్కారం కనిపించడం ప్రారంభమవుతుంది. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తులో చిన్న కానీ బలమైన పునాదిలా మారుతాయి. రెండో రోజు మీ శ్రమకు విశ్వం స్పందిస్తుందనిపించే రోజు. మీరు ఎప్పటినుంచో చెయ్యాలని అనుకుంటున్న పనికోసం ఎవరో ముందుకు వచ్చి మీకు సపోర్ట్ అందించవచ్చు. చిన్నపాటి అవకాశం పెద్ద మార్పుకు దారితీస్తుందని ఈ రోజు మీరు గమనిస్తారు. మీరు మాట్లాడే మాటల్లో వినయం, స్పష్టత పెరుగుతుంది. అందుకే మీ వద్దకు వచ్చేవారు పెరుగుతారు. మీ సానుకూల వైఖరి మీ బంధాలను బలపరచడమే కాదు, మీకు కొత్త అవకాశాలను కూడా తెస్తుంది.
మూడో రోజు మీ వ్యక్తిత్వం పూర్తిగా మెరిసే రోజు. మీ సమతుల్యత, మీ శాంతి, మీ చాకచక్యం ఆల్ కంబైన్డ్ మీరు ఎక్కడ ఉన్నా ప్రత్యేకంగా కనిపించేలా చేస్తాయి. మీరు చేసే పనిలో మీకు మీరే ఆశ్చర్యపడేంత ఫోకస్ ఉంచుతారు. ఇతరులు మీ అభిప్రాయాన్ని గౌరవిస్తారు. మీతో మాట్లాడటానికి ఇష్టపడతారు. ప్రేమ విషయంలో కూడా ఈ రోజు ఎంతో ముఖ్యమైనది. మీ భావాలలోని నిజాయితీ మీ ఎదుటివారిని మీకు దగ్గర చేస్తుంది. మీరు భావించిన దానికంటే ప్రేమ మరింత మృదువుగా, మరింత స్పష్టంగా మీ జీవితంలో ప్రవహిస్తుంది.
నాలుగో రోజు ఈ మొత్తం శుభప్రవాహానికి శిఖరం లాంటిది. ఈరోజు మీ అదృష్టం మీ వైపున నిలుచుని ఉన్నట్టుగా అనిపిస్తుంది. మీరు వదిలేసుకున్న పనులు మళ్లీ మీ చేతుల్లోకి వచ్చి సులభంగా పూర్తవుతాయి. ఆర్థిక విషయంలో చిన్న ఆశ్చర్యకరమైన లాభం, పని విషయంలో గుర్తింపు లేదా కుటుంబంలో వచ్చిన శుభవార్త మీ హృదయాన్ని నింపుతుంది. ఈరోజు మీకు విశ్వం ఒక సందేశం ఇస్తుంది. ఇంకా మంచి రోజులు వస్తున్నాయి, అందుకు సిద్ధపడు. తులారాశివారికి వచ్చే నాలుగు రోజులు జీవితం నెమ్మదిగా మీ వైపు చిరునవ్వుతో తిరిగి చూస్తున్నట్లుగా అనిపించే శుభమైన శక్తులతో నిండిపోతాయి. ఇప్పటివరకు మీరు చూపిన ఓర్పు, శాంతి, సహనం ఇవన్నీ ఇప్పుడు ఫలితాలను ఇవ్వడం మొదలవుతుంది. మొదటి రోజు మీలోని ఆలోచనల్లో అద్భుతమైన స్పష్టత వస్తుంది. మీరు ఏం కోరుకుంటున్నారు, ఏ దిశలో వెళ్ళాలి, ఏ నిర్ణయం మీకు మేలు చేస్తుంది అన్నదానిపై మీ మనసు మీకే సరైన సమాధానాలు ఇస్తుంది. ఈరోజు మీరు పెట్టే ఒక చిన్న నిర్ణయం కూడా భవిష్యత్తులో మంచి మార్పుకు దారితీస్తుంది. రెండో రోజు మీకు బయట ప్రపంచం నుంచి సానుకూల శక్తులు చేరతాయి. ఇది పరిచయాలు పెరిగే రోజు. కొత్త వ్యక్తులు మీ జీవితంలో ప్రవేశించవచ్చు లేదా పాత విరామంలో ఉన్న బంధాలు మళ్లీ సుస్థిరంగా మారవచ్చు. పనిలో మీ ప్రతిభను ఎవరో గుర్తించి మీకు కొత్త ఆలోచన లేదా కొత్త బాధ్యతని ఇవ్వాలని అనుకోవచ్చు. ఈరోజు మీరు చూసే, వినే ప్రతి విషయం మీకు ఒక స్వభావాన్ని ఇస్తుంది. మూడవ రోజు మీ జీవితంలో ఒక చిన్న మలుపు వచ్చే అవకాశముంది. ఇది చెడు కాదు, అద్భుతమైన మంచిదే. కొంతకాలంగా మీకు అర్థం కాని ఒక విషయం అర్థమవుతుంది. ఏదో ఒక అనుమానం తొలగిపోతుంది. మీ హృదయం లోయలోని భారము తగ్గిపోతుంది. ప్రేమ విషయాల్లో కూడా ఈరోజు ఒక ప్రత్యేకమైన స్పష్టత లభిస్తుంది. మీరు భావించే వ్యక్తితో మీ అనుబంధం మరింత లోతుగా మారవచ్చు. మీ మాటల్లో ఉన్న మృదుత్వం, మీ కళ్లలోని నిజాయితీ ఎదుటివారిని ఎంతో ప్రభావితం చేస్తాయి. పనిలో మీపై పెట్టిన నమ్మకం రెట్టింపవుతుంది. నాలుగో రోజు ఈ మొత్తం శుభప్రవాహానికి ఒక అందమైన ముగింపులాంటిది. కానీ నిజానికి ఇది కొత్త ప్రారంభం. ఈరోజు అదృష్టం మీ చేతిని పట్టుకొని నడిపినట్లుగా అనిపిస్తుంది. అనుకున్న పని సాఫీగా పూర్తవడం, మంచి వార్త, ఆశ్చర్యకరమైన లాభం లేదా మీ కృషిని గుర్తించే ఒక అందమైన అభినందన, ఇవన్నీ ఈరోజు జరిగే అవకాశాల్లో ఉన్నాయి. కుటుంబంలో హార్మోని మరియు స్నేహితులతో బలమైన అనుబంధాలు ఏర్పడతాయి. మీ హృదయం గర్వంతో నిండిపోతుంది. మీ మనసు శాంతితో నిండిపోతుంది. మీ జీవితంలోకి కొత్త వెలుగు ప్రవేశిస్తుంది. మొత్తం మీద ఈ నాలుగు రోజులు తులారాశివారికి
శాంతి, ప్రగతి, అందమైన సంఘటనలు, హృదయానికి హత్తుకునే క్షణాలు మరియు భవిష్యత్తుకు మంచి సంకేతాలను అందించే దివ్య సమయంలా ఉంటాయి.